నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న మనం చెన్నోవాద సుత్తం చెప్పుకున్నాము. చెన్న అనే పేరు బహుశా ఇద్దరు భిక్షువులది వేరు వేరు అనుకుంటా. ఇద్దరు కూడా అర్హంతులైనట్టుగా మనకి త్రిపిటకలో కనబడుతుంది. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఇద్దరు ఒకటేనా అనుకొని. ఇద్దరు వేరు అనుకుని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మహాపరినిర్వాణం తర్వాత ఈ చెన్న అర్హంతుడైనట్లు, అంటే సారథిగా ఉన్న చెన్నుడు అర్హంతుడైనట్లుగా మనకి తెలుస్తుంది. నిన్న చెప్పుకున్న సుత్తాలో ఆ చెన్న భగవానుడు జీవించి ఉన్నప్పుడే, ఇంకా సారిపుత్ర బంతే జీవించి ఉన్నప్పుడే అర్హంతుడైనట్లుగా మనకి చూపిస్తున్నాడు. సో దాంట్లో ఉన్న ధమ్మాన్ని మాత్రం మనం గ్రహిస్తే సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, అందుకోసం మళ్ళీ నేను ఈరోజు ఇక్కడ చెప్పడం జరిగింది. మనకి భగవానుడు కొన్ని చోట్ల ఉపమానాలతో సుత్తాలను చెప్తూ ఉండేవారు. వాటి నుంచి ఈరోజు ఒక ఉపమానం చెప్పుకుందాం. ఇది తాడి చెట్టు ఉపమానం. పూర్వం మన భారతదేశంలో పల్లెల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ తాడి చెట్టు కల్పవృక్షంగా ఉపయోగపడేది. దాని ఆకులు ఇండ్ల కప్పులకి, దాని తాటి ముంజలు అంటారు కదా, అవి వేసవిలో చలవ చేసే ఆహారంగా, ఇంకా చాలా రకాలుగా వాటిని వంట చెరుకుగా, ఇంకా చీపుర్లుగా, మట్టలు వంట చెరుకుగా, ఇంకా పండిన తాడి ఫలాల గుజ్జు తీపి వంటకంగా ఇప్పటికీ ఆంధ్రాలో కొన్ని చేస్తూ ఉంటారు. ఇటువంటి పదార్థాలు బూరెల్లాగా చేస్తూ ఉంటారు. ఇంకా తాటి కళ్ళ నుండి తాటి కలకండ, ఇంకా మత్తు పానీయంగా గుజ్జు నుండి తాటి బెల్లం, దాని చేవగల బోదె ఇంటి వాసాలుగా, దూలాలుగా, ఇంకా మంచం పట్టెలుగా, చల్ల కోవలుగా, ఇంకా తాటి మట్టల నుండి తీసిన నారతాళ్లకు, ఇలా ఆ తాటి చెట్టులోని ప్రతి భాగం ప్రజలకు ఉపయోగపడేది. ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించాలి. నేను తాటి కళ్ళు తీసుకోమని ఇక్కడ నేను ప్రోత్సహించట్లేదు. అది మత్తును కలిగించే పదార్థాలను తీసుకోకూడదని భగవానుడు చెప్తాడు. ఎందుకంటే మనస్సు మత్తుని గ్రహించినప్పుడు అదుపులో ఉండదు, తన నియంత్రణలో ఉండదు. అప్పుడు నానా రకాల సమస్యలు తెచ్చిపెడుతుంది. అందుకని ఏదైతే ఉపయోగపడే విషయాలు ఉన్నాయో వాటిని ఇక్కడ తీసుకోండి. ఏవైతే మన పాపకర్మలు చేయడానికి ప్రోత్సహిస్తాయో అటువంటి విషయాలను తీసుకోవద్దు.
అయితే ఈ తాడి చెట్టులోని ప్రతి భాగం ప్రజలకు ఉపయోగపడేది. ఇంకా కలప, రాయి, సున్నం ఇత్యాదివేమీ లేకుండానే కేవలం తాడి చెట్లు ఉంటే చాలు గృహం నిర్మించుకోవచ్చు, చల్లగా నివసించవచ్చు. కనుక తాడి చెట్టుని కల్పవృక్షం అనేవారు. పొలాలలో ఎన్ని తాళ్ళు ఉంటే అంత ఆదాయం వచ్చేది అంటే ఈ తాడి చెట్లు. ఇప్పటి పరిస్థితి మారిపోయింది. అయితే భగవానుడు తాడి చెట్టు ఉపమానాలను చాలా ఉపయోగకరంగా చాలాసార్లు చెప్పాడు. మనకి ఉదాహరణకి త్రిపీఠికల్లో చూస్తే మనకి 64 సార్లు వచ్చింది. తాడి గురించి ఇప్పుడు భౌతికంగా అంతగా ఉపయోగపడకపోయినా ఆధ్యాత్మికంగా మనసుకు శిక్షణనిచ్చే ఉపమానంగా చాలా ఉపయోగకరమైందన్నమాట. తాడి చెట్టు చాలా ఎత్తుగా నిటారుగా పెరుగుతుంది. తాడిలా అంత ఎత్తు ఎదిగావు, ఏం ఉపయోగం రా అని ఇంకా బుద్ధి పెరగని వాని విషయంలో ఈ తెలుగు సామెత వాడతారు. అలాగే లోక వ్యవహారంలో తాడిని తెలివి తక్కువ వృక్షంగా చెప్తారు. ఎందుకంటే దాని మొవ్వను నరికితే అది మరలా చిగురు వేయలేదు. అంటే దానిపైన ఉన్నది కదా, ఆ తాడికి పైన ఉన్న ఆకులు వచ్చిన ప్రదేశం, మట్టలు వచ్చిన ప్రదేశం ఉంటుంది కదా, దాన్ని కనుక నరికేస్తే అది మళ్ళీ చిగురులు రావు తాడి చెట్టుకి. వేరే జాతి చెట్టు ఏదైనా కొమ్మలు నరికితే మళ్ళా చిగురు వస్తుంది, కానీ తాడి చెట్టుకి కొమ్మలు ఉండవు. పైగా దాని తలను నరికితే మరలా చిగురించే తెలివి లేదు. కనుక తాడి అని జీవం తెలివి తక్కువదిగా చెప్తారు. ఇంకా భగవానుడు ఈ విధంగా చెప్పాడు, నేను నా ఆశ్రవాలను తాడి తల నరికినట్లు నరికి వేశాను, అవి మరలా చిగురించలేవు, నాకు మళ్ళీ పునర్జన్మ లేదు. కనుక అర్హంతులు, సమ్యక్ సంబుద్ధులు తమలో ఆశ్రవాలు మరలా చిగురించని విధంగా అంతం చేసుకుంటారు. ఈ విధంగా తాడిని ఆశ్రవాలకు ప్రతీకగా వాడారు. ఇలా తాడి యొక్క ధర్మం శుద్ధ చిత్తానికి కలదని తెలుస్తుంది. ఎందుకంటే ఆశ్రవాలు లేని శుద్ధ చిత్తం మరలా ఉద్భవించడు. ఆశ్రవాలు అంటే మన లోపల ఉండే చిత్త మలినాలు, అంటే రాగము, ద్వేషము, మోహము, లోభము, అసూయ, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఆశ్రవాలు అంటారు.
అర్హంతుల్లో ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావు. అంటే ఆ తాడి చెట్టుని పైన నరికేస్తే అది మళ్ళీ ఎలాగైతే చిగురులు రావో అదే విధంగా ఈ ఆశ్రవాలు తొలగించుకున్న అర్హంతునిలో మళ్ళీ అవి తిరిగి రావు. తలలేని తాడి మరలా బ్రతకదు. తాడి తల నరికిన తర్వాత దాని బోదెను తవ్వి, అంటే తవ్వి తీయకుండానే కొన్ని సంవత్సరాలకు దానంతటా అదే ఎండిపోయి కుళ్ళి కృషించి నశించిపోతుంది. మళ్ళీ చిగురుస్తుందనే అనుమానం అక్కర్లేదు. అలాగే అర్హంతులు, సమ్యక్ సంబుద్ధులు తమ తమ ఆశ్రవాలను అంతం చేసుకున్న తర్వాత వారి శరీరం అంతమవ్వాల్సిందే తప్ప మళ్ళీ ఆశ్రవాలు చిగురించవు. గౌతమ బుద్ధుడు తన ఆయు సంస్కారాలను త్యజించిన తర్వాత వైశాఖ పౌర్ణమి దాకా కొంతకాలం వరకు జీవించాడు. ఏ విధంగానైతే తాటిమొవ్వ నరికిన తర్వాత కొంతకాలం దాని బోధ పచ్చిగా ఉంటుందో అలాగన్నమాట. తాడి ధర్మంలో మొదలు నుండి మరల బోధకు చిగురు తొడిగే ధర్మం లేదు. అలాగే ఏ ఆశ్రవాలు లేని శుద్ధ మనసుకి, అంటే సంస్కారాలు నశించిన శుద్ధ మనసులో విజ్ఞానం చ్యుతమైతే, అంటే ఇక్కడ విజ్ఞానం చనిపోతే, మరణిస్తే మరలా మరో చోట పటిసంధి జరగదు, పటిసంధి విజ్ఞానం ఏర్పడదు. ఇది శుద్ధ మనసు యొక్క ధర్మం. అంటే పటిసంధి అంటే ఒక శరీరం నుండి ఇంకొక శరీరానికి ఈ విజ్ఞానం వెళ్ళడాన్ని పటిసంధి అంటారు. కానీ అర్హంతుల్లో అది జరగదు. ఇక్కడ చ్యుతి అయిందంటే ఇంకా ఎప్పటికీ వాళ్ళకి విజ్ఞానం ఇంకో చోట ఏర్పడదు. అదే అర్హంతులకి మామూలు వాళ్ళకి తేడా. సో ఎప్పటి వరకు అయితే తమ లోపల ఉన్న ఈ ఆశ్రవాలు తొలగిపోవో అప్పటి వరకు ఈ పటిసంధి జరుగుతూనే ఉంటుంది. వారి వారి కర్మల అనుసారంగా మళ్ళీ వాళ్ళు ఫలితాలను పొందుతూ ఉంటారు. ఎవరైనా మామిడి కొమ్మను నరికితే దాని ఫలాలు వారికి దక్కుతాయి. ఆ మామిడి కొమ్మ చెట్టు నుండి వీడి ఎండిపోయే లోపే వారు ఆ ఫలాలను పొందవచ్చు. అలాగే భగవానుడు ఆయు సంస్కారాలను విడిచిన ఆయన శరీరం నుండి ప్రాణం విడిపడేలోగా భిక్షువులు భగవానుని ధర్మ బోధామృత ఫలాలను ఆస్వాదిస్తూనే ఉండొచ్చు. అలాగే ఆ తర్వాత కూడా ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు దేవతలు, మానవులు తథాగతుణ్ణి చూడగలరు.
ఆ తర్వాత తథాగతుడు ఏమవుతాడో ఎవరికీ తెలియదు. ఎందుకంటే పరినిర్వాణం చెందుతాడు గనక. ఆకాశంలో పక్షులు పయనించిన మార్గం చూడజాలవు, అలాగే తథాగతుణ్ణి చూడ తెలియదు ఆయన ఎక్కడ ఉన్నాడు అనేది. కనుకనే అర్హంతులు ఇలా చెప్తూ ఉంటారు. ఏమనంటే, బ్రతకాలి అనే ఆశ లేదు, మరణం అంటే భయం లేదు, కాలం సమీపించే వరకు మృతుని వలె నిరీక్షిస్తూ ఉంటాను. బ్రతకాలనే ఆశ లేదు, మరణం అంటే భయం లేదు, కాలం సమీపించే వరకు ఎరుకతో ప్రజ్ఞతో నిరీక్షిస్తూ ఉంటాను. సో అర్హంతులకి ఈ శరీరం ఒక భారంగానే అనిపిస్తుంది. అంటే వాళ్ళకి బ్రతకాలనే కోరిక ఉండదు, అలాగని మరణం అంటే భయం కూడా ఉండదు. సో ఎవరి లోపలైతే ఈ చిత్తమలినాలు నశించాయో వారి లోపల మళ్ళీ అవి తిరిగి పుట్టవు. అందుకే నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. నిబ్బానం అంటే వేరే ఇంకేది కాదు, రాగద్వేష మోహాలు లేని స్థితి. అంచేత అందరూ కూడా ప్రయత్నించి వారి లోపల ఉన్న చిత్త మలినాలను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.